తెలుగు రైతుల ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈ రోజు వీడియోలో వరి పంటలో వచ్చేటువంటి కాండం కుళ్ళు తెగులు గురించి, వాటి నివారణ గురించి తెలుసుకుందాం.
వరి మొక్కకు కాండం కుళ్ళు తెగులు ఆశించినప్పుడు మనం గమనించవలసింది, వరి పిలకల యొక్క కాండం భాగంపై ఆకుల తొడిమలపై నల్లటి మచ్చలు ఏర్పడి అవి వాటి కాండం వరకు చేరి కుళ్ళిపోయేలా చేస్తాయి. తద్వారా నల్లటి ముదురు బూడిద రంగు మచ్చలు ఏర్పడి మొక్క కాండం గట్టితనం కోల్పోయి కుళ్ళి కర్ర వంగి మొక్క చనిపోతుంది. దీనికి కారణం మ్యాగ్నాపోర్తే సాల్విని అనే ఫంగస్ వలన ఇది ఏర్పడుతుంది. ఈ శిలీంధ్రం మట్టిలో ఉండి దానికి అనుకూలమైన వాతావరణం వచ్చినప్పుడు మొక్కకి సంక్రమిస్తుంది. ఉదాహరణ, వర్షాకాలంలో వాతావరణంలో ఎక్కువ తేమ ఉండడం వలన మరియు నత్రజని ఎక్కువగా వాడకం వలన ఇది ఏర్పడుతుంది. ఇది ఆకులపై చేరినప్పుడు మొక్కలపై ఉన్న కీటకాల ద్వారా మిగతా మొక్కలకు వ్యాపించడం మరియు వర్షపు చినుకుల ద్వారా కూడా ఇది వ్యాప్తి చెందుతుంది. నివారణ చర్యలు: పంట కోసేటప్పుడు పంట మొక్కలను నేలకు దగ్గరగా కోయాలి. పంట పూర్తయిన తర్వాత మిగిలిన పంట అవశేషాలని కాల్చివేయాలి. పంట వేయకముందు నేలను ఎక్కువసార్లు లోతుగా దున్నుకోవాలి. అలాగే పంట నేలను ఎక్కువ కాలం బీడు పెట్టాలి. దీనికి రసాయన నివారణ చర్యలు: Captan డెబ్బై పాయింట్ సున్నా శాతం ప్లస్ హెక్సాకోనజోల్ ఐదు పాయింట్ సున్నా శాతం డబ్ల్యూపి అనే ఈ మందుని కరపత్ర సిఫారసు ప్రకారం పిచికారీ చేసుకోవాలి. రైతులకు ముఖ్య గమనిక: పంట పొలానికి తెగుళ్ల మందు పిచికారీ చేసే సమయం మంచుగా ఉన్న ఉదయం సమయం శ్రేష్టం. కారణం, మంచు కారణంగా మొక్క మొత్తం ముందుగానే తడిచి ఉంటుంది. ఇదే సమయంలో మనం పిచికారీ చేసిన మందు మొక్క మొత్తం బాగా తడిచి ఎక్కువ ప్రభావవంతంగా పనిచేస్తుంది. అలాగే వర్షం సమయంలో పిచికారీ చేయరాదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకి. అలాగే మా ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి.